హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం అండి. మీరు ఈ వీడియోలో చూస్తున్న గేదె అనేది ప్రజెంట్ డెలివరీ అయితే ఫస్ట్ లాక్టేషన్ ఉంటుందండి. ఇది ఇంకొక రెండు నుంచి మూడు రోజుల్లో డెలివరీ అవుతుంది ఫ్రెండ్స్. చాలా లేత పడ్డండి ఫ్రెండ్స్. మా వద్ద సంవత్సరం పొడవునా డెలివరీకి రెడీగా ఉండే బఫెలోస్ మరియు డెలివరీ అయిన బఫెలోస్ చాలా రీజనబుల్గా లభిస్తాయండి. పూటకి ఐదు నుంచి ఆరు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు వేల లోపు లభిస్తాయి ఫ్రెండ్స్. అంత అంతకంటే తక్కువ కూడా ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన ఇవ్వబడిన సెల్ నెంబర్ని సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. మీరు మార్కెట్లో ఎక్కడ చూసుకున్న గేదెల రేట్లు అనేవి లక్ష, లక్ష పది, లక్ష ఇరవై అలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు గనక పూటకి ఐదు నుంచి ఆరు లీటర్ల పాలు, ఎక్కువగా మా వద్ద ఐదు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మాత్రమే లభిస్తాయండి. మీకు అటువంటి గేదెలు కావాలనుకుంటే ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు వేల లోపు దొరుకుతాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న మొదటి ఈత పడ్డని ఈరోజు విజయవాడ వాళ్ళు కొన్నారు ఫ్రెండ్స్. విజయవాడ పాయకాపురం వాళ్ళు కొన్నారండి. ఈ గేదెను కూడా వాళ్ళే కొన్నారు ఫ్రెండ్స్. ఇది డెలివరీ అయితే మూడో ఈత ఉంటుందండి. ఇది ఇంకొక వన్ వీక్లో డెలివరీ అవుతుంది ఫ్రెండ్స్. దీనిని అరవై తొమ్మిదికి, దాన్ని ఎనభై ఎనిమిది వేలకి కొన్నారు ఫ్రెండ్స్. Thank you friends.